అధికారంలోకి రాకముందు అడ్డగోలు హామీలు, అధికారం చేపట్టాక అడ్డు అదుపులేని అబద్ధాలు, హామీలేమో సూపర్ సిక్స్, జరగకపోవడం అన్నది ఫిక్స్. ఇక మిగిలింది డైవర్షన్ పాలిటిక్స్, అన్ని తప్పుదోవ పట్టించే ట్రిక్స్. ఇలా సాగుతోంది ఏపీలో కూటమి పాలన తీరు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు రోజుకో డ్రామాలు తెరపైకి తీసుకువస్తోంది చంద్రబాబు సర్కారు.
సాధారణంగా ఏ ప్రభుత్వమైనా ప్రజలకు కష్టం వస్తే పరిష్కరిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కూటమి సర్కారు తీరే వేరు. సమస్య సంగతి పక్కన పెట్టి దాన్ని డైవర్ట్ చేసేందుకే ప్రయత్నిస్తుంది. దీనికి ఎల్లో మీడియా వంతపాడుతుంది. అదే పాత తారాగణంతో నెలకో కొత్త డ్రామా ఆడుతున్నా చివరకు బొక్కబోర్లా పడుతోంది కూటమి సర్కార్.
ప్రతి అడుగులోనూ ఈ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు, ఆ విషయంలో స్పందించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, స్పందించాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం స్పందించకపోగా ఆ ఇష్యూని ఎలా డైవర్ట్ చేయాలి అని చెప్పి అడుగులు ముందుకు వేస్తారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలకు అండగా నిలబడాల్సిన ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు గారు తప్పించుకునే కార్యక్రమం చేస్తాడు.
ఏపీలో చంద్రబాబు సర్కార్ అధికారంలోకి రాగానే సూపర్ 6 హామీలు అమలు చేస్తారని ప్రజలంతా భావించారు. ప్రజల్లో మొదలైన ఆ చర్చను డైవర్ట్ చేసేందుకు పక్కా ప్లాన్ వేసింది టీడీపీ. ఇంకేముంది, రిషికొండ భవనాలు, వైఎస్ జగన్ ఇంటి రహదారి అంటూ తప్పుడు వార్తలను తెరపైకి తెచ్చింది. సూపర్ 6 హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చింది. ఆ తరువాతి నెలలో బడ్జెట్ ప్రవేశపెట్టాలి. బడ్జెట్ పెడితే పథకాల అమలుపై లెక్కలు చూపించాలి. ఇంకేముంది, శ్వేతపత్రాల పేరిట ఆ నెలంతా అబద్ధాలు, అవాస్తవాలు, తప్పుడు లెక్కలతో ప్రచారం చేశారు. ప్రజలంతా కూటమి సర్కార్ హామీల వైపు దృష్టి పెట్టకుండా జాగ్రత్త పడ్డారు. వెనువెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులపై దాడులు మొదలు పెట్టారు. టీడీపీ నాయకులు గూండాల దాడులు, హత్యలు పెచ్చుమీరాయి. రాష్ట్రం మొత్తం అట్టుడికిపోయింది. దీంతో చంద్రబాబు ప్రభుత్వ అరాచకాలను ఢిల్లీ స్థాయిలో ఎండగట్టారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దానికి డైవర్షన్ పాలిటిక్స్ ప్రారంభించింది కూటమి సర్కార్. కాదంబరి జత్వానీ అనే ముంబై ఆర్టిస్ట్ ను తెరపైకి తెచ్చారు. ఓ కేసులో నిందితురాలిని బాధితురాలిగా చూపించి రాచమర్యాదలు చేశారు. పోలీసులపైనే ఎదురు కేసు పెట్టించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో పాటు పోలీస్ అధికారులను వేధించేందుకు జత్వానీ కేసు ఉపయోగించుకున్నారు. జత్వానీ డైవర్షన్ పాలిటిక్స్ లో పడ్డ చంద్రబాబు సర్కార్ విజయవాడతో పాటు 4 జిల్లాల్లోని 6 లక్షల మంది భద్రతను గాలికొదిలేసింది. ప్రజల్ని అప్రమత్తం చేయకుండా వర్షాలు, వరదల్లో ముంచేసింది. బుడమేరు వరదతో అష్ట కష్టాలు పడుతున్న బాధితులను పట్టించుకోలేదు. పైగా దాన్ని డైవర్ట్ చేసేందుకు బోటు రాజకీయాన్ని తెరపైకి తెచ్చింది. ఏకంగా ప్రకాశం బ్యారేజీని కూల్చేందుకు బోట్లను వదిలారంటూ వైఎస్ఆర్సీపీపై నిందలు మోపింది. కానీ అసలు బ్యారేజీ డ్యామేజ్ కావడానికి కారణమైన బోట్లు టీడీపీ నేతలకే చెందినవి అని నిర్ధారణ అయింది. దీంతో ఆ బోట్ల డ్రామాను కృష్ణానదికి వదిలేసింది కూటమి సర్కార్. తన డైవర్షన్ పాలిటిక్స్ కోసం సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని అడ్డుపెట్టుకున్నారు సీఎం చంద్రబాబు.
జరగని కల్తీ జరిగిందని చెప్పి తిరుమల విశిష్టతను దెబ్బతీశారు. చంద్రబాబు చేసిన ఈ డైవర్షన్ పాలిటిక్స్ కు సుప్రీంకోర్టు రూపంలో దేవుడే బుద్ధి చెప్పాడు. రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ను రద్దు చేసి సిబిఐతో విచారణకు ఆదేశించింది. రాష్ట్రంలో డయేరియా మహమ్మారి ప్రబలింది. విజయనగరం, పల్నాడు జిల్లాల్లో 16 మంది మృత్యువాత పడ్డారు. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తూర్పారపడుతూ గుర్లలో పర్యటించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ తెరపైకి తెచ్చింది టీడీపీ. ఈ నెలలో జరిగిన డయేరియా మరణాలకు గత ప్రభుత్వమే కారణమంటూ తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. ప్రస్తుతం రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. కామాంధులు, ప్రేమోన్మాదులు, టీడీపీ కార్యకర్తల దాష్టీకానికి ఆడబిడ్డలు బలైపోతున్నారు. అత్యాచారాలు, హత్యలకు గురవుతున్నారు. దీనిపై తీవ్రంగా స్పందించారు ప్రతిపక్ష నాయకుడు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గుంటూరు, బద్వేల్లో పర్యటించి మహిళలపై జరుగుతున్న అరాచకాలను నిలదీశారు. ఈసారి డైవర్షన్ పాలిటిక్స్ కు వైఎస్ జగన్ కుటుంబ సమస్యలను తెరపైకి తెచ్చింది టీడీపీ. వైఎస్ జగన్, ఆయన సోదరి షర్మిల మధ్య ఆస్తుల వివాదాన్ని పెద్దది చేసి చూపించే ప్రయత్నం చేశారు. ఎల్లో మీడియాతో పాటు టీడీపీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఆడబిడ్డలపై జరుగుతున్న అఘాయిత్యాలను డైవర్ట్ చేసే కుట్రలు చేసింది.
జగన్ గుంటూరుకు బయలుదేరుతా ఉన్నాడు, జగన్ బద్వేలుకు బయలుదేరుతా ఉన్నాడు, జగన్ అనే వ్యక్తి టాపిక్లు బయటకు తీసుకొస్తా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చేసిన అన్యాయాలు బయటకు తీసుకొస్తా ఉన్నాడు, జగన్ గుర్లకు వస్తా ఉన్నాడు అనేసరికి మళ్ళీ టాపిక్ డైవర్ట్, మళ్ళీ టాపిక్ డైవర్షన్ చేసి ఏమంటారు, ఈసారి మా చెల్లెలి ఫోటో పెడతారు, మా అమ్మ ఫోటో పెడతారు, నా ఫోటో పెడతారు.
డైవర్షన్ రాజకీయాల్లో భాగంగా హామీల అమలుపై చర్చ జరగకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కాకినాడ పోర్టులో బియ్యం ఎగుమతుల వ్యవహారాన్ని రాజకీయం చేశారు. తమ పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కొంతకాలం పాటు విఫల యత్నాలు చేశారు. కొంతకాలం సీజ్ the ship డ్రామాను నడిపారు. పవన్ ఆడిన ఈ పొలిటికల్ డ్రామాతో రాష్ట్రానికి ఎలాంటి మేలు జరగకపోగా కాకినాడ పోర్టు ప్రతిష్ట దెబ్బతిందనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. కాకినాడ పోర్టులో పీడీఎస్ బియ్యం వివాదంలో పట్టుబడ్డ బియ్యం ఖరీదు కంటే నౌక నిలిచిపోవడం వల్ల పడ్డ డ్యామేజీ ఛార్జీలు ఎక్కువయ్యాయని ఫైనల్ గా తేలింది. మరొక పక్క పోర్టును నమ్ముకున్న కార్మికులకు నష్టం వాటిల్లింది. మొత్తంగా కూటమి ప్రభుత్వం డైవర్షన్ డ్రామా కారణంగా పోర్టు పరువే పోయింది. రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చింది.
డైవర్షన్ పాలిటిక్స్ తెరపైకి తెచ్చిన ప్రతిసారి బొక్క బోర్లా పడింది చంద్రబాబు సర్కార్. ప్రభుత్వం చేసిన తప్పులు బయటపడడంతో దాన్ని కప్పిపుచ్చేందుకు మరో అంశాన్ని తెరపైకి తెస్తోంది. తమ వైఫల్యాలు బయటపడకుండా ఉండేందుకు చంద్రబాబు సర్కార్ చేస్తున్న ఈ డైవర్షన్ పాలిటిక్స్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఏడాది పాలనా వైఫల్యాలతో పాటు అనంతపురంలో టీడీపీ కార్యకర్తల గ్యాంగ్ రేప్, గిరిజన విద్యార్థి హత్య ఘటనల నుంచి ప్రజల దృష్టిని మరల్చే కుట్రను ప్రారంభించింది. ఇందుకోసం సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ పై అక్రమ కేసును బనాయించి అరెస్టు చేయించింది. ఈ నెల 6వ తేదీన సాక్షి టీవీ డెబేట్లో కేఎస్ఆర్ లైవ్ షోలో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు పలు వ్యాఖ్యలు చేశారు. ఇది జరిగిన 24 గంటల తర్వాత జూన్ 7న ఆ వ్యాఖ్యలను టీడీపీ సోషల్ మీడియా వైరల్ చేసింది. కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తూ విష ప్రచారాన్ని ప్రారంభించింది. వెనువెంటనే మంత్రి లోకేష్ పథకం ప్రకారం టీడీపీ అనుకూల వ్యక్తులతో అమరావతిలో ప్రదర్శనలు చేయించారు.